ఉమ్మడి విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకూడదని tdp అధినేత chandrababu Naidu భావించిన సంగతి తెలిసిందే. దీంతో Botcha Satyanarayana ఎన్నిక ఏకగ్రీవమైంది. ఇది ఊహించని పరిణామం అని జగన్ సైతం భావిస్తున్నారు. కాస్త కష్టపడితే గెలిచే అవకాశం tdpకి ఉన్నప్పటికీ chandrababu Naidu ఆ ఎమ్మెల్సీ ఉప ఎన్నికని లైట్ తీసుకోవడం ఊహించని ట్విస్ట్ అని వైసీపీ భావిస్తుంది. కానీ వైసీపీ చెప్పుకునే చాలా డిఫరెంట్గా ఉంది బయటికి. తమ యొక్క బలాన్ని చూసి tdp వెనక్కి తగ్గిందని, ఎన్నికల్లో భారీ వ్యవహారంతో భారీ డిఫరెన్స్తో కూటమి గెలిచినా కూడా ఈరోజు ఇక్కడ పోటీ చేయడానికి వాళ్ళు భయపడ్డారని వైసీపీ మీడియా చెప్పుకుంటుంది. అంటే నాకు మాత్రం పర్సనల్గా అర్థమైంది ఏంటంటే వైసీపీకి ఆరు వందల మంది సపోర్ట్ ఉన్నారు. ఈ కౌన్సిలర్లనండి వీళ్ళు వాళ్ళందరూ కూడా ఓట్లు ఆరు వందల ఓట్లు సిద్ధంగా ఉన్నాయి. సో ఆరు వందలలో సారీ నాలుగు వందలు ఉన్నాయి. ఇంకో రెండు వందలు గట్టిగా ఇటువైపు లాక్కోవాల్సి ఉంటుంది. ఈ లాక్కోవడంలో భాగంగా ఓ ఇరవై మందో ముప్పై మందో ఏదన్నా గట్టిగా మీడియాకి లీకులు ఇవ్వడం అది చేస్తే లేనిపోని తలకాయ నొప్పులన్నీ కూటమిని ఎత్తివేసుకోవాల్సి ఉంటుంది. సరే, ఆల్రెడీ మధ్యలో మన వ్యక్తి అంటే జనసేనలో చేయలేదండి ఆయన వంశీకృష్ణ యాదవ్ ఎవరో ఆయన రాజీనామా చేసి మన స్థానం కింద లెక్క కదా, మళ్ళీ ఈసారి ఎన్నికలు వచ్చినప్పుడు చూసుకోవచ్చు దానికి అనేసి వదిలేసినట్టు తెలుస్తుంది. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నామినేషన్ గడువు ముగిసింది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు రెండు నామినేషన్ల గడువులు పూర్తయ్యాయి. నామినేషన్లు పరిశీలించనున్నారు. అయితే రెండోసారి tdpకి దూరంగా ఉండడంతో ఉప ఎన్నిక బరిలో ఇద్దరే ఉన్నారు. ఆ షఫీ కూడా అంటే స్వతంత్ర అభ్యర్థి కూడా తను తప్పుకున్నాడు. ఈ స్వతంత్ర అభ్యర్థి తన నామినేషన్ వెనక్కి తీసుకోవడంతో బొత్స సత్యనారాయణకి లైన్ క్లియర్ అయిపోయింది. ఆయన ఏకగ్రీవంగా ఇప్పుడు ఎన్నికయ్యారు. ఒకవేళ స్వతంత్ర పోటీ చేసినా ఎన్నిక జరిగినా కూడా బొత్స చాలా తేలిగ్గా గెలిచేవారు. ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పాల్గొనే ఓటర్లో ఎక్కువ మంది వైసీపీకి చెందిన వారు ఉన్న సంగతి తెలిసిందే. ఓటర్లుగా ఉండే జీవీఎంసీ కార్పొరేటర్లు, నర్సీపట్నం యలమంచిలో మున్సిపల్ కౌన్సిలర్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులు దాదాపు అరవై శాతానికి పైగా వైసీపీ నుంచి గెలిచిన వారు ఉన్నారు. కానీ చాలా మంది కూటమి పార్టీలకు ఆకర్షితులై వైసీపీ నుంచి బయటకు వచ్చారు. ఇంకొంతమంది రావడానికి రెడీగా ఉన్నారు. కానీ tdp కైవసం చేసుకోవడం స్థానిక tdp నేతలకు తేలికైన పని. కానీ ఒక ఎమ్మెల్సీ సీటు కోసం అంతమందిని ప్రత్యర్థి పార్టీ నుంచి సమీకరించాల్సిన అవసరం లేదని chandrababu భావించారు. chandrababu నిర్ణయాన్ని కూటమి నేతలు కూడా ఆమోదించారు. దీంతో chandrababu విలువలకే మరోసారి ప్రాధాన్యత ఇచ్చారు. కానీ నిన్న మొన్నటి వరకు జగన్ మాత్రం ఈ విషయంలో chandrababu విమర్శిస్తూ వచ్చారు. chandrababuకి ఏమాత్రం విలువల మీద గౌరవం ఉన్నా అభ్యర్థిని నిలపొద్దని పదే పదే గగ్గోలు పెట్టారు. కనీసం chandrababu ఏ అభ్యర్థిని ఖరారు చేసే ప్రయత్నాలు చేపట్టక ముందే జగన్ భయపడిపోయారు. అయితే ఎమ్మెల్సీ స్థానాన్ని chandrababu వదులుకోవడం వెనుక వ్యూహాలు లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. త్వరలోనే బొత్సాని వైసీపీకి రాజీనామా చేయించి tdpలోకి రప్పించేలాగా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. మీకు గుర్తుంటే ఎన్నికలకు ముందు ఇంటర్వ్యూల్లో కూడా ప్రశాంత్ కిషోర్ చెప్పారు ఈ విషయాన్ని. బొత్సాకు ఆల్రెడీ డీల్ ఉంది, ఆయన గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఒక ఏడాది లోపు tdpలోకి వెళ్ళిపోతారు అని. వెళ్తూ వెళ్తూ ఈ ఎమ్మెల్సీ సీట్ను కూడా ఆయన తీసుకెళ్ళబోతున్నారు అని tdp మీడియాలో వార్తలు వస్తున్నాయి.